Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, మల్లేశం సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది అందాల భామ ananya nagalla. ఈ ప్రియదర్శి హీరోగా నటించిన మల్లేశం సినిమాలో పల్లెటూరు అమ్మాయిగా నటించి మెప్పించింది అనన్య. మల్లేశం సినిమాలో అనన్య నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఆ తర్వాత ప్లేబ్యాక్ అనే సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది. ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన vakeel saab సినిమాలో నటించింది. ఈ సినిమా మంచి విజయం సాధించడం పాటు అనన్యకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ సినిమా తర్వాత ఈ చిన్నదానికి వరుస ఆఫర్లు వచ్చాయి. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలో నటిస్తుంది ananya nagalla. ఇంకా ananya nagalla ఇంకా ఫోటోషూట్స్తో తన అందాలని ఆరబోస్తూ మంచి ఫేమస్గా మారిపోయింది. ప్రస్తుతం ఈ చిన్నది పొట్టేలు తంత్ర సినిమాలో హీరోయిన్గా చేస్తుంది. ఈ సినిమా ప్రమోషన్స్ భాగంగా బిజీగా ఉన్న ఈ బ్యూటీ తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాన్ని పంచుకుంది. చాలా మంది హీరోయిన్స్ అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి సర్జరీ చేయించుకుంటారు. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ రకరకాల సర్జరీలు చేయించుకుంటున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో అనన్యకు ఇదే ప్రశ్న ఎదురయ్యింది. దానికి ananya nagalla ఏం సమాధానం చెప్పింది అంటే, మీరు అందంగా కనిపించడం కోసం ఏదైనా సర్జరీ చేయించుకున్నారా అన్న ప్రశ్నకు అనన్య బదులిస్తూ, అవును, నేను సర్జరీ చేయించుకున్నా, నా పెదవులకు చికిత్స చేయించుకున్నా, లిప్ షేప్ కోసం లిప్ ఫిల్లర్ వేయించాను, అది చేయించుకున్న దాదాపు 2 రోజులు దాటిపోయింది, ఇప్పుడు అది పోయింది అది తెలిపింది. ఇక ఈ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోషూట్లు షేర్ చేస్తూ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. ఇక ఈ చిన్నది నటించిన తంత్ర సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. మార్చి 15న ఈ సినిమా విడుదల చేయబోతున్నారు. చూద్దాం ఫ్రెండ్స్, ananya nagalla తంత్ర సినిమాతో మన ముందుకు వచ్చి ఎంత అందాన్ని గుమ్మరిస్తుందో చూడాలి, ఎంత బ్లాక్ బస్టర్ అవుతుందో చూడాలి. ఒకవేళ అదే కనుక బ్లాక్ బస్టర్ అయితే తను పేరు ఇంకొన్ని రోజులు మారుమోగుతుంది. ఇంకొన్ని సినిమాలు వచ్చి తను మంచి కెరియర్ ఉంటుంది. కాబట్టి తన బ్లాక్ బస్టర్ అయ్యి తన కెరియర్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ potticitralu YouTube channel ద్వారా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ananya nagalla గురించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ న్యూస్. ఇలాంటి న్యూస్ ఎన్నెన్నో మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి, potticitralu YouTube ఛానల్లో. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్.